నమస్తే, welcome to business book. ఈరోజు ఈ వీడియోలో మనం Natural Stores ఏర్పాటు చేసి బిజినెస్ చేస్తున్న Venkanna గారితో పాటు ఉన్నాం. వారితో మాట్లాడి ఈ వ్యాపారానికి వాళ్ళు ఎంత పెట్టుబడి పెట్టారు, ఎన్నాళ్ళుగా చేస్తున్నారు, ఈ కస్టమర్ల నుంచి ఏ విధమైన రెస్పాన్స్ వాళ్ళకు వస్తుంది, అదేవిధంగా మొత్తంగా పెట్టుకున్న పెట్టుబడికి ఇప్పుడు ఎంత వ్యాపారం జరుగుతుంది, మొత్తంగా లాభం ఎంత వస్తుంది అనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ షాపు MS Natural Stores పేరుతోటి Hyderabad ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా ఆ Turka Yamjal ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నారు. Hyderabad నుంచి నాగార్జున సాగర్ హైవేలో వెళ్తూ ఉంటే ఉండే ఔటర్ రింగ్ రోడ్డు జంక్షన్కు సమీపంగా ఈ Turka Yamjal ప్రాంతం ఉంటుంది. ఇక్కడ Turka Yamjal హైవే నుంచి లోపలికి కొంచెం ఒక అర కిలోమీటర్ నుంచి కిలోమీటర్ దూరంలో వీళ్ళు ఈ షాపు ఏర్పాటు చేసుకున్నారు. వారితో మాట్లాడి మొత్తం పెట్టుబడి ఎంత, నిర్వహణ తీరు ఏ విధంగా ఉంది, వాళ్ళకి లాభం ఎంత వస్తుంది, దీంట్లో ఉన్న కష్టం నష్టం ఏంటి అనే విషయాన్ని మనం Venkanna గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
నమస్తే.
ఎన్ని నెలల క్రితం ఈ వ్యాపారం మొదలుపెట్టారు?
మేము ఇది లాస్ట్ ఇయర్ మేలో స్టార్ట్ చేసాం.
మే.
దాదాపు ఒక ఎనిమిది ఎనిమిది నెలలు అవుతుంది.
మే అంటే ఇప్పుడు ఆల్రెడీ రెండు వేల ఇరవై మూడు మేలో స్టార్ట్ చేసినారు, ఇరవై మూడు అయిపోయింది, ఏడెనిమిది నెలలు అవుతుంది.
ఇరవై ఇరవై మూడు అయిపోయింది, ఏడు నెలలు.
ఓకే, ఏంటి అసలు natural stores, M S natural stores అంటే ఏంటిది, ఉద్దేశం ఏంది, ఏమేమి అమ్మాలనేది?
మా ఉద్దేశం ఏంటంటే Natural Store అంటే మామూలుగా ఇప్పుడు మార్కెట్లో అన్నీ ఏంటంటే కాస్త కల్తీలో వస్తున్నాయి, అంటే నూనె కావచ్చు ఏదైనా. మేమేంటంటే కల్తీ లేని వస్తువుని అందరికీ అందించాలనేది మా మెయిన్ ఉద్దేశం, అంతే.
సహజ ఉత్పత్తులు.
సహజ ఉత్పత్తులను అందించాలనే కాన్సెప్ట్ తోటి ఇది స్టార్ట్ చేసాము. ఇదే స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఈ ఏరియాలో ఎక్కడ లేదు, అన్ని బట్టల షాపులు కానీ చాలా రకాల ఉన్నాయి, కానీ ఇంతవరకు Natural Store లేదు. అందుకని అది స్టార్ట్ చేయాలనే ఉద్దేశంలో స్టార్ట్ చేసాం.
ఓకే, ఈ ఏదో ఒక వ్యాపారం ఉండాలి అంటే మీరు ఇది ఫస్ట్ టైమా ఇంకా వేరే ఏదైనా చేస్తారా?
ఉండాలనుకున్నాం. మేము వేరే బిజినెస్లు ఉన్నాయి కానీ ఈ Natural Store అనేది ఫస్ట్ టైం ఫస్ట్ టైం పెట్టాము.
ఆహా, ఈ Natural Store అనేది ఫస్ట్ టైం. ఓకే, అంటే వేరే బిజినెస్లు చేసుకుంటూ ఇదెందుకు మళ్ళీ మొదలుపెట్టారు?
అంటే యాక్చువల్గా ఏంటంటే వేరే బిజినెస్లన్నీ నేనే చూసుకుంటాను. మా మేడము ఇప్పుడు పిల్లలు ఇద్దరు పెద్దవాళ్ళు అయ్యారు, స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి ఆమె డే టైం అంతా ఖాళీగా ఉంటుందన్న ఉద్దేశంలో ఆమె చూసుకుంటా అంటే ఆమె కోసం ఈ బిజినెస్ పెట్టాము. మా మేడమే చూసుకుంటారు ఎక్కువ, నేను సపోర్ట్ చేస్తుంటాను.
ఓకే, మీ మిస్సెస్ పేరు స్వప్న.
పేరు స్వప్న.
స్వప్న చూసుకుంటుంటారు మీ మిస్సెస్, మీరు సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ చేస్తాం, ప్లస్ మా ఎంప్లాయీ కూడా ఉంటారు మాకు.
చాలా రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, అసలు ఏమేమి అమ్ముతున్నారు ప్రజెంట్ మీరు?
మెయిన్ మా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్గా ఫస్ట్ మేము మ్యాక్సిమం ఎక్కువగా సేల్ అయ్యేదంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ తోటి స్టార్ట్ చేసాం.
డ్రై ఫ్రూట్స్,
యాక్చువల్గా డ్రై ఫ్రూట్స్, మిల్లెట్స్, అదే ఈ కొర్రలు, సామలు, ఊదలు, అరికలు లాంటి చిరుధాన్యాలు ఉంటాయి.
ఓకే,
వాటితో పాటు ఏం చేసామంటే బియ్యం. ఇప్పుడు మామూలుగా మార్కెట్లో మా ఇప్పుడు మా షాప్ లైన్లో కూడా దాదాపు ఒక ఫైవ్ సిక్స్ షాప్స్ కూడా రైస్ అమ్ముతున్నారు.
బియ్యం.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మిల్లులోకి వెళ్ళి రైస్ తెచ్చేసుకొని అమ్ముతారు. మేము అలా కాకుండా మా సొంత బ్రాండ్ తోటి Rythu Panta అనే పేరుతోటి మేము రైతుల దగ్గర వడ్లు తీసుకుంటాము, తీసుకొని మిల్లులో పట్టించి ఆ బియ్యం అమ్ముతుంటాం,
ఆహా, అంటే రైతు నుంచి మీరు వడ్లు కొనుగోలు చేస్తారు.
కొనుగోలు చేస్తాం. యాక్చువల్గా ఈ బియ్యం అనే బిజినెస్ మేము టూ ఇయర్స్ నుండి చేస్తున్నాం. మాకు అప్పుడు షాప్ ఏం లేదు, మేమే ఈ బియ్యం పట్టించి ఫ్రెండ్స్కు, కొలీగ్స్కు, నైబర్స్ అందరికీ మేము ఇచ్చేవాళ్ళం.
ఓకే
అంటే పెద్ద ఎత్తున చేయకుండా తెలిసిన వాళ్ళకి ఇచ్చేది.
ఓకే,
మా మా పొలంలో పండినే కావచ్చు, మా పక్కన వాళ్ళే కానీ తెచ్చి మేము అమ్మేది.
ఆ ఉద్దేశంతో ఇప్పుడు ఒక షాప్ స్టార్ట్ చేయాలి, ఇవి కూడా అందులో కొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు అనే ఉద్దేశంలో మొదలుపెట్టాం బిజినెస్.
ఇప్పుడు బియ్యం ప్రధానంగా చేస్తుంటారు, మిగిలినవి కూడా అమ్ముతుంటారు.
మిగిలినవి కూడా అమ్ముతుంటాం.
ఇప్పుడు ఇవన్నీ అవేనా బియ్యం?
ఇవన్నీ అవే అండి. మేము మా బ్యాగులు ఉంటే మా మొబైల్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
ఆహా, రైతుల నుంచి వడ్లు తీసుకొని పట్టి మీరే పట్టిస్తారు?
మేమే పట్టిస్తాం.
ఆహా,
మాకు తెలిసిన మా బ్రదర్ ఒక ఆయన మిల్లు ఉంది, రైస్ మిల్లు, ఆయన దగ్గర పట్టిస్తాం.
ఓకే. వాళ్ళ నుంచి పట్టించి మీరు ఎక్కడ రైతుల నుంచి తీసుకుంటారు, ఏ ప్రాంతంలో?
మేము మాది వచ్చేసి పెద్ద అడిసర్లపల్లి అండి. ఇప్పుడు Hyderabad కు కృష్ణా వాటర్ ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో ఏకేబిఆర్ రిజర్వాయర్ ఉంటుంది. ఆ రిజర్వాయర్లోనే మా ఊరు ఉంటుంది పక్కనే. ఆ రిజర్వాయర్ వాటర్ తోటి అంటే కృష్ణా వాటర్ తోటి పండిన పొలాల నుంచే మేము ఈ ఒడ్డు సేకరిస్తాం.
ఏది నల్గొండ జిల్లా దేవరకొండ ప్రాంతంలో అక్కడ.
నల్గొండ జిల్లా, నల్గొండ జిల్లా పెద్ద అడిసర్లపల్లి మా ఊరు.
ఓకే, అక్కడ నుంచి మీరు అక్కడ వడ్లు అక్కడ నుంచి సేకరిస్తారు.
అక్కడి నుంచే తీసుకుంటాం. మిల్లు కూడా అక్కడే ఉంది మా ఊర్లో.
ఓకే,
ఆ మిల్లులోనే పట్టించి బియ్యం ఇక్కడ తెచ్చుకుంటాం.
ఇరవై ఐదు కేజీల బ్యాగులు.
ఇరవై ఐదు కేజీల బ్యాగ్ బరాబర్ ఇరవై ఐదు కేజీలు ఉంటాయి.
ఇప్పుడు ఏం రేటు ఉందండి? ఇవి పాతవా కొత్తవా
ఇవి ఇవి కొత్త, ఇప్పుడు మనం చూస్తున్న కొత్త బియ్యం.
ఇవన్నీ?
పాత బియ్యం నిన్నటికే స్టాక్ అయిపోయినాయి. ఇంకా రైతుల దగ్గర పాత వడ్లు దొరకట్లేదు, దొరికితే తెస్తాము. ప్రజెంట్ కొత్త బియ్యం అయితే మనకు ఐదు వేల నాలుగు వందలు క్వింటా అమ్ముతున్నాం క్వింటా.
ఐదు వేల నాలుగు వందలు క్వింటా,
పాత బియ్యం అయితే నిన్నటి వరకు ఆరు వేల ఆరు వందల దాకా అమ్మాము.
ఆరు వేల ఆరు వందలు.
ఆరు వేల ఆరు వందల దాకా అమ్మాము.
ఓకే, కొత్తగా కావాలంటే ప్రస్తుతానికైతే ఐదు వేల నాలుగు.
అట్లా ప్రస్తుతానికైతే ఐదు వేల నాలుగు వందలు దొరుకుతున్నాయి.
ఓకే, ఈ బియ్యం కాకుండా ఇంకా ఏమేమి ప్రొడక్ట్స్? డ్రై ఫ్రూట్స్ అన్నారు, డ్రై ఫ్రూట్స్లో కూడా అన్నీ అమ్ముతారా మీరు?
డ్రై ఫ్రూట్స్లో అన్నీ అమ్ముతాం. కాజు, బాదం దాదాపు ఒక ఫార్టీ టైప్స్ ఉంటాయి. అంటే మామూలుగా అందరు తెలిసిన పిస్తా, బాదం అట్లా ఉంటాయి. అందులో తర్వాత పుచ్చకాయ గింజలు రకరకాలు ఉంటాయి.
ఓకే
అట్లా దాదాపు ఒక ఫార్టీ వెరైటీస్ ఓన్లీ డ్రై ఫ్రూట్స్లోనే ఉంటాయి.
ఓకే,
అవి అమ్ముతాం. తర్వాత మీ చిరుధాన్యాలు ఇంతకుముందు చెప్పినట్టు కొర్రలు, సామలు, జొన్నలు, రాగులు, అవి దాదాపు అవి ఒక ట్వంటీ టైప్స్ ఉంటాయి.
ఇవి చిరుధాన్యం మిల్లెట్స్ అన్నాం.
మేమే సద్దలు, జొన్నలు, గోధుమలు అలాంటివి సపరేట్గా పిండి పట్టిస్తాము. కారం కూడా మిర్చి పట్టించి కారం అమ్ముతాము.
ఇప్పుడు అది ఎట్టున్నాయి?
కారం పొడిది అట్లా.
ఇట్లా కారం పొడి కావాలన్న
తర్వాత ఈ మన ఇడ్లీ కారం, దోశ కారం అని సపరేట్గా ఇవి తయారు చేస్తాము.
అంటే మీరే చేస్తారా ఇవి ఎక్కడైనా తీసి కొనుక్కొని చేస్తారా?
మేమే చే మే లేదండి, మేము మా హోమ్ మేడ్ ఇంట్లోనే తయారు చేస్తాం.
ఆహాహా
అట్లా పికిల్స్ ఎలాగ పెడతామో అట్లనే పికిల్స్ అనేవి ఏంటంటే మా మదర్ ఎప్పుడో టెన్ ఇయర్స్ నుండే పికిల్స్ పెట్టడంలో బాగా ఎక్స్పర్ట్ ఆమె.
ఆహా, మీ అమ్మ పెడతారు ఇంట్లో.
ఊర్లోనే మా మదరే పెడుతుంది పికిల్స్. పిఏపల్లో ఊర్లో పికిల్స్ పెట్టిస్తాము. అక్కడ కూడా అమ్ముతాం మేము పికిల్స్. మళ్ళీ ఇక్కడ కూడా తీసుకొచ్చి ఇక్కడ కొన్ని అమ్ముతుంటాం.
ఓకే, ఇవి పచ్చళ్ళు అమ్ముతారు, ఈ కారం పొళ్ళు రకరకాల పొడి ఏదైనా కావాలంటే ఇస్తారు, పిండి కూడా చేస్తారు.
కారం పొళ్ళు అమ్ముతాం, పిండి పిండి అమ్ముతాము. ఈవెన్ పసుపు కూడా ఉంటుంది.
ఆహా,
పసుపు కొమ్ములు తీసుకొని మేమే పట్టించి ప్యాక్ చేసి అమ్ముతుంటాం.
ఓకే, ఇట్లా.
అట్లా న్యాచురల్గా ఇప్పుడు మామూలు మార్కెట్లో దొరికే పసుపు ప్యాకెట్ ఏంటంటే వాళ్ళు లైఫ్ ఎక్కువ రోజులు ఉండడానికి కెమికల్స్ అవి యాడ్ అయి ఉంటాయి. లేదంటే రేటు కోసం ఏదైనా పౌడర్ పిండి కలుపుతుంటారు. కానీ మేము అలా కాకుండా న్యాచురల్గా పెడతాం.
ఓకే, సో ఇట్లా పొళ్ళు ఉన్నాయి, పిండి ఉంటుంది, ఇవి ఉన్నాయి.
పిండి ఉంది, అన్నీ ఉంటాయి.
ఇంకా ఆయిల్స్ అవి కూడా ఏవో డబ్బాలు కనబడుతున్నాయి,
ఆయిల్స్ కూడా ఏంటంటే ఇప్పుడు ఎక్కువగా ఈ ప్యాకింగే కదా, మామూలుగా నైంటీ నైన్ పర్సెంట్ పబ్లిక్ అంతా ప్యాకెట్స్ అమ్ముతున్నారు.
Refined oils.
Refined oil అమ్ముతారు. యాక్చువల్ రిఫైండ్ ఆయిల్ అనేది అంత హెల్దీ కాదు అనేది ఈ మధ్య అందరిలో అవేర్నెస్ వచ్చింది. మేము ఈ గానుగ పట్టిస్తాం. అంటే మాకు సొంత గానుగ లేదు, మాకు తెలిసిన వాళ్ళు నల్గొండ వారిదే ఒక గానుగ ఉంటుంది. వారి దగ్గర గానుగ పట్టించుకొని మేము డబ్బాలలో ప్యాక్ చేసేసి గానుగ ఆయిల్స్ అమ్ముతాం.
ఆయిల్లో కూడా
ఆయిల్స్ కూడా అన్ని రకాలు, పల్లి, సన్ఫ్లవర్, కుసుమ, దాదాపు ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ వెరైటీస్ ఉంటాయి.
ఓకే, ఆయిల్స్ అమ్ముతారు, మసాలాలు ఉన్నట్టున్నాయి అన్నీ,
అన్ని ఆముదంతో అన్నీ ఉంటాయి. మసాలా దినుసులు కూడా ఉంటాయండి. ఇవి కూడా యాలకులు, లవంగాలు అన్నీ, అంటే మామూలు బిర్యానీలో వేయడానికి కానీ ఇంట్లో వాడే అన్ని రకాల మసాలాలు కూడా ఉంటాయి మా దగ్గర.
యాలకులు, లవంగాలు ఇలాంటివి. ఓకే, కొన్ని బిస్కెట్స్ అవి కూడా ఉన్నట్టున్నాయి.
అట్లా బిస్కెట్స్ ఏంటంటే ఇప్పుడు మార్కెట్లో దొరికే అన్ని ఏంటి ఎక్కువ మైదాతో తయారవుతాయి. ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఉన్నారు, కొంతమంది బీపీ పేషెంట్స్, హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు ఈ చిరుధాన్యాలతో అంటే కొర్రలు, సామలు, ఊదలతో తయారు చేసినటువంటి బిస్కెట్స్ ఉంటాయి. మళ్ళీ ఆ బిస్కెట్స్ తయారు చేయడానికి మేము బెల్లము, లేదంటే తాటి బెల్లం లాంటివి వాడతాం. అంటే షుగర్ వాడం, ఎందుకంటే ఇది షుగర్ ఉన్న వాళ్ళు తిన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓహోహో!
అట్లా వాటి కోసం అవి ఉంటాయి. వాటితో పాటు నూడిల్స్ ఉంటాయి, పాస్తా, ఇవన్నీ కూడా చిరుధాన్యాలతో తయారు చేసేవి,
ఆహాహా! నూడిల్స్, పాస్తా అనేవి కూడా న్యాచురల్‌గా తయారైన ప్రొడక్ట్స్ కాబట్టి అట్లాంటివి అమ్ముతారు.
న్యాచురల్గా తయారు చేసేవి ఉంటాయి. గ్యారంటీగా అందులో బాగుంటాయి క్వాలిటీ. అవంటే మేము చెయ్యము, కొన్ని మంచి కంపెనీలను సెలెక్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాము,
సో ఇట్లా అనేక రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నట్టున్నాయి లేకని.
పెడుతున్నాం. చాలా ఉన్నాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
సో ఇది Natural Store అనేది పెట్టుకొని కొన్ని కొంతనలో కొంతనైనా సహజంగా ఉండే ఉత్పత్తులు అమ్మాలనేది మీ టార్గెట్గా పెట్టుకున్నారు.
చేస్తాం చేస్తున్నాం మా ఉద్దేశం అట్లా.
ఎనిమిది నెలల క్రితం మొదలు పెట్టినామని చెప్పినారు కదా, ఎంత పెట్టుబడి అయిందండి అప్పుడు మీకు?
మేము ఎనిమిది నెలల క్రితమే దాదాపు ఆరు లక్షల పెట్టుబడి అయింది.
ఆరు లక్షల రూపాయలు పెట్టుబడిగా పెట్టినారు.
ఆరు లక్షలు పెట్టుబడి పెట్టాం.
అంటే ఆరు లక్షల రూపాయలు దేని దేనికి ఎంత అయింది?
ఫస్ట్ వచ్చేసి దీనికి అడ్వాన్స్ ఒక లక్ష రూపాయలు ఇచ్చాం.
ఏది ఈ షాప్ ఒక సింగిల్ షటర్ కదా, ఎంత ఉంటుంది వెడల్పు?
షాప్ అడ్వాన్స్కి లక్ష, సింగిల్ సెట్ అండి. ఇది eleven eleven by twenty three ఉంటుంది అంతే, ఇరవై మూడు అడుగుల పొడవు ఉంటుంది.
పదకొండు అడుగుల వెడల్పు ఉంటుంది, ఇరవై మూడు అడుగుల పొడవు ఉంటుంది.
దీనికి లక్ష రూపాయలు అడ్వాన్సు, పన్నెండు వేలు రెంట్.
చాలా రెంట్ అడ్వాన్స్ ఎక్కువ
అంటే లక్ష పన్నెండు వేలు ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ అదే అయింది. ఆ తర్వాత ఈ ర్యాక్స్ అన్నీ కూడా టూ ల్యాక్స్ పెట్టి తెచ్చాం.
వాళ్ళకి ఇచ్చేసారు. ఈ షాప్ ఎవరిదో వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ర్యాక్లకు, అంటే ఇవి మధ్యలో చుట్టూ ఇట్లా వేసుకున్నారు కదా.
ర్యాక్లకి అయింది చుట్టూ. అంటే మా ఏంటంటే మామూలు కిరాణా షాప్ ఎక్కడైనా ఎలా ఉంటుందంటే వాళ్ళు అడిగితే వీళ్ళే తీసుకొచ్చి ఇస్తారు. మేమేంటంటే సూపర్ మార్కెట్ లాగా ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు అని. ఎందుకంటే న్యాచురల్ స్టోర్లో ఏముంటాయి ఏముండవు అనేది ఆయన టేబుల్ ముందర నిలబడి అడగలేడు.
అవును అవును,
అంటే ఒకసారి చూస్తే వాళ్ళకి నచ్చినవి కొనుక్కుంటారనే ఉద్దేశంతో కొంచెం పికింగ్ బుట్టలు ఉంటాయి, కావాల్సిన అందులో వేసుకొని వచ్చి బిల్లింగ్ చేయించుకుంటారు.
పికింగ్ వాళ్ళే కావాలనుకున్నట్టు బిగ్.
అట్లానే ఈ సెటప్ అంతా పెట్టాం. దీనికి ఒక రెండు లక్షల రూపాయలు అయింది.
ఓకే.
ఒక లక్ష అడ్వాన్స్ ఇచ్చాం, మూడు లక్షలు అయింది. రెండు లక్షల రూపాయల మెటీరియల్ తెచ్చాం.
ఆహాహా.
ఏది ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ కావచ్చు, మిల్లెట్స్ కావచ్చు, ఇలాంటివన్నీ. అంటే ఆయుర్వేదిక్ హెర్బల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఇప్పుడు అశ్వగంధ అని, త్రిఫల చూర్ణం అని, ఇట్లాంటి అంటే ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు అన్ని మెడిసిన్లే వాడకుండా ఈ ఆయుర్వేదిక్ కూడా కొన్ని ఉంటాయి. అంటే స్టమక్ అప్సెట్ ఉన్న వాళ్ళకు అట్లాంటివి కొన్ని పెట్టాం.
ఓకే, అట్లాంటివి కూడా కొన్ని అమ్ముతారు.
అదొక రెండు లక్షల రూపాయలు అయ్యాయి. ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఒక లక్ష రూపాయల బియ్యం పెట్టాం మేము.
బియ్యానికి ఒక లక్ష రూపాయలు,
అంటే దాదాపు ఒక ముప్పై క్వింటాలు ఇరవై ఐదు క్వింటాలు తెచ్చినాము, దానికి ఒక లక్ష అయింది. అట్లా మొత్తం ఒక ఆరు లక్షల రూపాయలతోటి బిజినెస్ అనేది స్టార్ట్ చేసాం.
ఆరు లక్షల రూపాయలు పెట్టుబడి. లక్ష రూపాయలేమో ఈ షాప్కు అడ్వాన్స్గా ఇచ్చారు, ఇంకొక రెండు లక్షల రూపాయలు ర్యాక్లకు ఇచ్చారు, ఒక రెండు లక్షల రూపాయలు కనబడుతున్న మెటీరియల్ అంతా కొనుక్కొచ్చుకున్నారు, ఒక లక్ష రూపాయలు బియ్యం కోసం ఇన్వెస్ట్ చేసుకున్నారు.
పెట్టుబడి అడ్వాన్సు రెండు లక్షల ర్యాకులు మెటీరియల్ తెచ్చాము, బియ్యం చేసాం.
ఇట్లా ఒక ఆరు లక్షల రూపాయలు పెట్టుబడితో మొదలుపెట్టారు.
పెట్టుబడి రెంట్ వచ్చేసి పన్నెండు వేల రూపాయలు ప్రతి నెల ప్రతి నెల.
రెంట్ ఎంత అండి ఈ షాప్కి? పన్నెండు వేల రూపాయలు. ఇందులో ఒక ఎంప్లాయీ కూడా పెట్టుకున్నామని చెప్పారు, వాళ్ళకెంత?
అవునండి, ఒక ఎంప్లాయీని పెట్టాము. ప్రస్తుత ప్రస్తుతానికైతే వాళ్ళకి ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నాం.
ఎనిమిది వేలు. అంటే వాళ్ళకు ఒక పన్నెండు వేలు, ఎనిమిది వేలు, ఇరవై వేలు ఇవి పోతాయి, కరెంటు బిల్లు అవి వస్తాయి కదా.
కరెంట్ బిల్లు అది ఇది ఒక ఫైవ్ హండ్రెడ్, మెయింటెనెన్స్ అది తీసుకుంటే మామూలుగా వచ్చిపోయే వాళ్ళు అది మున్సిపాలిటీ వాళ్ళకు అట్లా ఒక వెయ్యి రూపాయల దాకా అది ఖర్చు అవుద్ది.
ఓకే,
అంటే మొత్తంగా మాకు ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ప్రతి నెల ఖర్చు, ఇరవై ఒక్క వెయ్యి అవుతుంది.
ఖర్చు ఇరవై ఒక్క వెయ్యి. మరి ఎంత ఇప్పుడు మీ ఇంటి మనుషులు ఎవరు పనిచేస్తారు ఇక్కడ? మీ మేడమేనా?
మా మేడం ఉంటుంది. ఇప్పుడు ఎంప్లాయీని పెట్టాం కదా, అంటే యాక్చువల్ ఎంప్లాయీని ఒక టూ మంత్స్ బ్యాకే పెట్టాం. ఇంతకుముందు మా మేడమే చూసుకునేది.
మీకు మీకు కూడా పని ఉంటుందా మళ్ళీ ఇందులో?
ఉంటుందండి. ఈ వీళ్ళు ఎంతసేపు ఉన్నా ఈ స్టోర్ వరకే చూసుకుంటారు, ఈ సప్లై మొత్తం తేవాల్సింది నేను.
ఇవన్నీ తీసుకురావాలి.
అన్నీ తీసుకురావాల్సింది నేనే మార్కెట్ నుంచి తీసుకొస్తాను.
ఓకే.
కొన్ని రకాల ప్రొడక్ట్స్ మాత్రం మనకు ఇందాక వీడియోలో చూపించాడు ఈ బ్రాండెడ్ ఉన్నాయి కదండి నేమ్స్ తోటి, అలాంటివి మాత్రం వాళ్ళే తెచ్చిచ్చిపోతారు, ఇక్కడికి వచ్చిస్తారు కొంతమంది.
వాళ్ళేమి ఇక్కడికి ఇస్తారా? ఆహాహా. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇచ్చిపోతారు కొంతమంది. ఇప్పుడు ఆయిల్స్ ఉన్నాయి, ఆయిల్స్ అన్నీ మీరు మిల్లు దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటారా?
అవి మనం తెచ్చుకోవాలి. ఆయిల్స్ కానీ, మిల్లెట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఇవన్నీ మాత్రం మనమే తెచ్చుకోవాలి.
ఎక్కడ ఎక్కడ అంటే ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క చోట దొరికేలాగా ఉన్నాయి, అన్నీ ఒకే చోట దొరకవు.
అవునండి, ఒక చోట దొరకవు దొరకవు ఒక్కోటి ఒక్కో. సపోజ్ కాజు ఉందండి, కాజు పలాస లాంటి చోట్ల మనకు కొంచెం కాంటాక్ట్స్ ఉన్నాయి, డైరెక్ట్ కాజు వస్తుంది.
ఓకే.
కొన్ని రకాల మన డ్రై ఫ్రూట్స్ ఏమో మార్కెట్ నుంచి తెస్తాం, మలక్పేట కానీ లేదంటే బేగం బజార్ నుంచి కానీ.
ఓ
తర్వాత ఆర్గానిక్ బెల్లం ఉంటుంది, తేనె ఉంటుంది. తేనె ఏమో కోనంకి అని ఒంగోలు దగ్గర నుంచి వస్తుంది.
ఆహాహా.
అట్లా ఆర్గానిక్ బెల్లం ఒక రైతుల నుంచి అండి, కోనంకి ఊరు నుంచి ఒక ఆయన కాంతారావు అనే రైతు నుండి తెప్పిస్తాం మేము అది.
అంటే తేనె రైతుల నుంచి తీసుకుంటే. ఓకే ఓకే
అట్లా తాటి బెల్లం ఆంధ్ర నుంచి, మా ఆంధ్ర సైడ్ నుంచి తాటి బెల్లం ఒకటి, ఆర్గానిక్ బెల్లం, ఈ రెండు అక్కడ నుండి వస్తాయి.
ఓకే. ఈ షాప్ పెట్టడం కాదు, అంటే ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఎక్కడెక్కడ నుంచి తెచ్చుకోవడం కూడా చాలా పెద్ద సబ్జెక్టే అది కూడా.
పెద్ద రిస్క్ అండి అంతే సబ్జెక్ట్. మనం ఏంటంటే ఇదే ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి చూస్తూ ఉంటే ఒక్కొక్కటి కొత్త దాన్ని అయితే వెతకడము, ఎక్కడ క్వాలిటీ బాగుంది, ఎక్కడ బెటర్ ప్రైస్లో ఉంది చూసి వెతికి తెచ్చుకుంటున్నాం.
ఓకే ఓకే. ఒకే చోట దొరికే ప్రొడక్ట్స్ ఏం లేవు. ఇందులో పెసర్లు ఉన్నాయి, ఉలువలు, మినువులు అని అవి కూడా బోర్డు పెట్టారు.
లేవండి, ఓ లేవు. ఉలవలు అవి కూడా తెస్తాం, అవి కూడా మేము ఊర్లో నుంచి కూడా కలెక్ట్ చేస్తాం అట్లా.
ఓకే. సో ఇంత కష్టపడి ఇంత పెట్టుబడి పెట్టి ఈ వ్యాపారం చేస్తున్నారు, అడిషనల్ ఇన్కమ్ కోసమే కదా మీరు చేస్తున్నారు.
అవును, అడిషనల్ ఇన్కమ్ అంతే.
మీరు చేస్తున్న పనికి మీ ఇంటి వాళ్ళ సపోర్టు.
మేడం సపోర్ట్ ఉంటుంది, ఎంతో కొంత ఆదాయం వస్తుందన్న ఉద్దేశంలోనే మొదలుపెట్టాము.
ఓకే. ఇప్పుడు మరి మీకు మీరు అనుకున్న ఇన్కమ్ ఏమైనా వస్తుందా, ఎట్లా అనిపిస్తుంది, ఎక్స్పీరియన్స్ ఏం చెప్తుంది ఎనిమిది నెలలు?
ప్రస్తుతానికైతే మేము ఆశించినంత లాభం ఇంకా లేదు. ఇప్పుడు పెట్టిన పెట్టుబడికి జీతము, రెంట్లు మాత్రం వెళ్తుంది. అంటే మాకేమి నష్టం లేదు, పెద్దగా లాభం కూడా ఏం లేదు. అంటే మా ఇంట్లోకి సరుకులు వెళ్తున్నాయి. అంటే ఇంతకుముందు మేము ఒక నాలుగైదు వేల రూపాయలు పెట్టి కిరాణం తెచ్చుకునేది ఎప్పుడు నెల నెల. ఇప్పుడు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మాకు ఇంట్లో నుంచే కిరాణం సామానం అన్నీ వెళ్తాయి.
అందులో కొన్ని ప్రొడక్ట్స్ ఇందులో దొరుకుతాయి.
అంటే ఈవెన్ టూత్ పేస్ట్, బ్రష్లు కూడా ఉన్నాయి మా దగ్గర, ఆయుర్వేదిక్ హెర్బల్. తర్వాత పల్లీలు అమ్ముతాము, ఇట్లా పుట్నాలు, నెచ్చ సాల్టు, ఆయిల్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి.
ఆయిల్ అవి ఇవి ఉన్నాయి.
కాబట్టి మాకు ఇంట్లోకి సరుకులు వెళ్తున్నాయి, జీతము, రెంటు ప్రస్తుతానికైతే అంతవరకు నడుస్తుంది.
మీరు పెట్టిన పెట్టుబడి ఇంకా తిరిగి అయితే రాలేదు.
ఇంకా మేమైతే పెట్టుబడి నుంచి అయితే ఏమి ఇంకా తిరిగి తీసుకునే పరిస్థితి లేదు. అంటే మెయిన్ ఏం సమస్య వచ్చిందంటే ఇక్కడ ఉన్న ఏరియాకు మేము పెట్టే పేరు వచ్చేసి Natural Store అని పెట్టే వరకు జనం ఏమనుకుంటారు అంటే ఆర్గానిక్ స్టోర్ అనుకుంటున్నారు. అంటే మామూలుగా ఏంటి, మార్కెట్లో ఆర్గానిక్ వస్తువు డబల్ రేట్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు సపోజ్ బియ్యం ఉంది, ఆర్గానిక్ బియ్యం వచ్చేసి తొంభై వంద రూపాయలు కేజీ ఉంటుంది.
కేజీ అంటే
కానీ మా ఆర్గానిక్ బియ్యం కాదు, మేము డైరెక్ట్ రైతు దగ్గర తెచ్చాము అంతే. కానీ పబ్లిక్ ఏంటంటే అరే ఇది ఆర్గానిక్ బియ్యం ఉన్నట్టుంది, వంద రూపాయలు కేజీ ఉంటాయి అని పబ్లిక్ అనుకొని భయపడుతున్నారు అట్లా. కానీ వాస్తవానికి మా దాంట్లో ఆర్గానిక్ బెల్లము, తేనె తప్ప ఆర్గానిక్ వస్తువులు ఏమీ లేవండి. న్యాచురల్ ఉత్పత్తులు అమ్ముతాం. న్యాచురల్ అంటే మా ఉద్దేశం ఏంటంటే కల్తీ లేని వస్తువు. ఇప్పుడు మేము మామిడికాయ పచ్చడి పెట్టాం, మామిడికాయ ఆర్గానిక్ ఏం పండదు, అంటే ఏ రైతు పండించుండో మాకు తెలియదు. మార్కెట్లో మామిడికాయ కొనుక్కొస్తాం, మేము ఏమి కల్తీ లేకుండా మేమే పారం పట్టించి మేమే అల్లం రుబ్బి ఏమి ఇంగ్రీడియంట్స్ అంటే మామూలుగా అది కెమికల్స్ కలపకుండా తయారు చేస్తాం.
ఓకే.
అలా న్యాచురల్గా చేస్తాం.
కానీ ఆర్గానిక్ అయితే కాదు. రేటు కూడా మా దగ్గర ఏమి ఎక్కువ ఉండదు. మార్కెట్లో డ్రై ఫ్రూట్స్ ఏ రేటు ఉంటాయో ఇంకా దానికి ఫైవ్ టెన్ పర్సెంట్ మేము తక్కువ రేటుకే అమ్ముతుంటాం.
ఓకే. అంటే మరి మీరు మా దగ్గర దొరికే ప్రొడక్ట్స్ ఇవి ఉన్నాయి, దాని ధరలు ఇవి ఉన్నాయి అని ప్రచారం ఏం చేయలేదా?
అట్లా లేదండి, అదొకటి కూడా మాకు మైనస్ అయింది.
పబ్లిసిటీ?
ప్రచారం అయితే ఏమి చేయలేదు. వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాం మేము. కాకపోతే అంటే వచ్చిన కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఏంటంటే మీ దగ్గర రేట్లు ఎక్కువ ఉంటాయి అనుకొని మేము ఎన్ని నుంచే చూస్తున్నాం కానీ రాలేదని కొన్న తర్వాత అంటున్నారు. అంటే ఇప్పుడు ఒక ఒక ఆయన ఐదు నెలల నుంచి చూసిండంట, నిన్న వచ్చి ఏమంటాడు అంటే మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం కానీ మీ దాంట్లో రేట్లు ఎక్కువ అనుకున్నా కానీ అన్నీ బాగానే ఉన్నాయి కదా, మామూలు రేటే ఉంది కదా అని తీసుకెళ్ళారు.
ఓకే.
అట్లా అందరూ ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లోపలికి రావట్లేదు. వస్తే కదా మనకు బిజినెస్ పెరుగుతుంది, ఏం రేటు ఉందనేది తెలుస్తుంది.
బిజినెస్ ఇప్పుడు ఎంత నడుస్తుందండి ఒక రోజు మొత్తం వ్యాపారం సుమారుగా?
ఇప్పుడు యావరేజ్గా మా కౌంటర్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ థౌజండ్ కంటే ఎక్కువ అయితే రావట్లేదు రోజుకు.
రోజుకు ఆరు
అంటే యావరేజ్ ఫర్ మంత్ వచ్చేసి లక్ష ఎనభై రెండు లక్షల మధ్యలో కౌంటర్ నడుస్తుంది.
రెండు లక్షల రూపాయలు.
రెండు లక్షల రూపాయలు దాటి అయితే జరగలేదు.
రెండు లక్షల రూపాయలు అంటే ఒక ten to fifteen percent ఉంటుందా mark?
Ten to fifteen workout అవుతుందండి.
ఆహా. అంటే కొన్నిటి మీద పది పది రూపాయలు, వందకు పది రూపాయలు వస్తాయి.
కొన్ని ఏమో తక్కువ పర్సెంట్ ఉంటాయి, కొన్ని ఎక్కువ పర్సెంట్ ఉంటాయి. మ్యాక్సిమం మాకు టెన్ మినిమం ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్ ట్వంటీ దాకా ఉంటుంది.
ఆహా, ఫైవ్.
అయితే ఇప్పుడు రైస్ ఉందండి ఎగ్జాంపుల్, రైస్లో ఫైవ్ పర్సెంట్ వస్తుంది.
ఆహా, అంటే ఇప్పుడు మీరు ఐదు వేలకు
ఐదు వేలు పెట్టి రైస్ తెచ్చామనుకో ఐదు వేల రెండు వందలు ఐదు వేల మూడు వందలకి అమ్ముతాం. కాబట్టి ఫైవ్ పర్సెంటే ప్రాఫిట్ ఉంటుంది.
ఫైవ్ టు సిక్స్ పర్సెంటేజ్ అట్లా వస్తుంది.
అంతే.
ఓకే.
అట్లా కొన్నిట్లో ఇప్పుడు ప్యాకింగ్ ఐటమ్ ఉంది, కంపెనీ వాళ్ళు మాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తారు.
ఓకే.
అట్లా యావరేజ్ చూసుకుంటే ఒక ten ten to fifteen percent మాకు మిగులుతుంది. అంటే ఇప్పుడు రెండు లక్షలు అమ్ముతున్నాం అంటే మాకు ఒక ముప్పై వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వస్తుంది.
అదే ఇరవై ఐదు ముప్పై వేలు అట్లా.
కాబట్టి ఆ రెంట్లో వాటికైతే ఇప్పుడు నడుస్తుంది.
ఇంకా కౌంటర్ పెరగాలి, మీకు లాభం రావాలి అని అంటే.
పెరగాలి, ఇంకా లాభం రావాలి,
అంటే మీ ఇంట్లో మనిషి పని చేస్తున్నందుకు ఏదో మీ ఇంటి ఖర్చులకు ఏదో సామాన్ వస్తుంది తప్ప ఇంకా లాభం రావట్లేదు.
లాభం లేదు. అదే ఆ ఎంప్లాయీ లేకుంటే ఆ ఎనిమిది వేలు కూడా మాకు మిగిలే.
మీ ఇల్లు ఇక్కడేనా?
మాకు దగ్గరే ఉంటుంది, ఇంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది.
ఆహా, అంటే దీని వెనకాల ఇట్లా ఉండడం కూడా కాదు.
లేదండి, ఈ నుంచి ఒక three hundred meters four hundred meters ఉంటుంది.
okay, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి అది చేస్తున్నారు.
చూసుకుంటాం.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల దాకా ఓపెన్ చేసి ఉంచుతారు షాప్?
మార్నింగ్ నైన్కి అట్లా ఓపెన్ అవుతుంది, నైన్ నైన్ థర్టీ ఎగ్జాక్ట్ కాకుండా మళ్ళీ నైట్ నైన్ వరకు ఉంటుంది కంపల్సరీ.
ఓకే.
అట్లా
మీరు ఇప్పుడు మీకు అంతకుముందు వేరే వ్యాపారాల్లో ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఇది కూడా ఎనిమిది నెలల నుంచి నడుపుతున్నారు, దీంట్లో పెట్టుబడి పెట్టినారు, ఇదంతా మీరే తీసుకొస్తున్నారు.
అవును
ఎవరైనా ఎక్కడైనా మేము కూడా కొంత అడిషనల్ ఇన్కమ్ కోసం ఎవరైనా హౌస్ వైఫ్స్ కావచ్చు లేదా ఎవరైనా నిరుద్యోగులు కావచ్చు పెట్టాలని అనుకుంటే వాళ్ళు ఇట్లాంటి వ్యాపారంలో సస్టైన్ కావడానికి అవకాశం ఉందా?
అవును. అవకాశం ఉందంటే దీనికి మెయిన్ ఏంటంటే ఏరియా, ఏరియా ఇంపార్టెంట్.
ఏరియా
మేమేంటంటే వందలో పది మందిని దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేసాం. కానీ యాక్చువల్లీ చేసే వ్యాపారం ఎలా ఉండాలంటే తొంభై మందిని దృష్టిలో పెట్టుకొని చేయాలి.
ఈ ఏరియాలో అంటే అలాంటి వస్తువులు కొనుగోలు చేయగలిగే శక్తి కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే దాని మీద
అది ఇక్కడ టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ లేరు మేము చూసింది. ఇప్పుడు ఎనిమిది నెలల నుంచి మాకు వచ్చే కస్టమర్స్ రిపీటెడ్గా వస్తారు. మళ్ళీ ఒక్కసారి వచ్చిన కస్టమర్ రాకుండా లేరు. కానీ కొత్త వాళ్ళు ఎక్కువ పెరగట్లేదు. వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది, కొత్త వాళ్ళు రావట్లేదు.
ఓకే, ఏరియా సెలెక్షన్ చేసుకోవడం ఓకే.
చేసుకోవడం ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ సపోజ్ ఇక్కడ కిరాణం పెట్టారనుకోండి, మంచిగా నడుస్తుంది. ఇప్పుడు ఇదే అది కూడా చూసుకోవాలి.
అదే కాకపోతే కిరాణాస్ ఎక్కువ ఉన్నాయా లేవా అది కూడా చూసుకోవాలి.
కిరాణంలో ఎక్కువ లేకపోతే కిరాణం పెట్టుకోవడం అంటే ఈ ఏరియాకు సూటబుల్గా ఉండేది పెట్టుకోవాలి. మాకు బిజినెస్ ఓకే, ఈ ఏరియా కాస్త సూటబుల్ కాదనేది ఇన్ని రోజులు మాకు వచ్చిన అనుభవం.
ఓకే ఓకే సో మీరైతే దీన్ని లాభం లేకపోయినా నష్టం అయితే లేదు, నడిపిస్తున్నారు.
అట్లా లేదు, నడిపించేస్తున్నాం.
ఫ్యూచర్లో ఇంకేమైనా పెరుగుతుందేమో అనేది కొంచెం పబ్లిసిటీ చేసుకొని పది మందికి తెలిసేలాగా.
పెరగవచ్చు. అదే ఈ మధ్య అనుకుంటున్నామండి, పబ్లిసిటీ బ్రోచర్స్ కానీ అలాంటివి పంపించి అందులో మా దగ్గర ఏముంటాయి, రేట్స్ ఎలా ఉంటాయి అనేది కూడా బ్రోచర్లో కొట్టించిస్తే ఓకే ఇలా అంటే జనాలకు షాప్ ఉందనేది తెలిసింది, కానీ ఏముంటాయి ఏం రేట్ ఉంటుంది అనేది మేము తెలియజేద్దామని చూస్తున్నాం.
ఆహా. ఓకే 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 సో ఆన్లైన్లో కూడా పంపిస్తారా?
అట్లా
ఇప్పుడు మీ దగ్గర తేనె అవి ఇవి ఉంటున్నాయి కదా.
ఆన్లైన్లో కూడా ఉంటాయి. మా ఎవరైనా కాల్ చేసి కావాలంటే వాళ్ళ కొరియర్ ద్వారా కానీ పార్సల్ చేసి పంపిస్తుంటాం.
ఓహో, బియ్యం కావాలన్నా ఇస్తారు.
బియ్యం కూడా, బియ్యం ఏంటంటే కొంచెం ఎక్కువ మోతాదులో అడిగిన వాళ్ళకైతే పంపిస్తున్నాము. లేదంటే అందుబాటులో దగ్గరలో ఉండి నేనేమైనా ఉంటే పోయి కూడా డెలివరీ ఇస్తాం. కానీ ఎప్పుడు ఉండను కదా, లేడీస్ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇవ్వలేరు.
ఓకే, సో మొత్తానికైతే పర్లేదు కానీ బట్ అంత భారీ లాభాలు అయితే ఇంకా ఏం రావట్లేవు.
అట్లా అంత భారీ లాభాలు అయితే లేవు, ఏం రావట్లేదు. అట్లా మేము అనుకున్నంత అయితే ఇంకా రీచ్ కాలేదు.
ఓకే ఓకే రైట్.
ప్లస్ మెయిన్ ఇంకోటి కూడా ఏంటంటే ఇంకా బిజినెస్ను పెంచాలంటే మాకు స్పేస్ లేదు.
ఆహాహా.
అంటే కొంతమంది కొత్త కొత్త అడుగుతున్నారు, వాటిని పెంచుదామని అనుకుంటున్నాం కానీ స్పేస్ లేదు. ఇప్పుడు ఉన్నటికే ఇరవై మూడే ఉంది.
ఇది తక్కువ అన్నారు కదా, పదకొండు ఇరవై మూడు.
ఇరవై మూడులో ఒక ఫోర్ ఫీట్స్ మేము స్పేస్ ఏది ఎక్స్ట్రా ఉన్న వాటిని స్టోర్ కోసం వాడుతున్నాం. అంటే మేము నైన్టీనే వాడాల్సి వస్తుంది.
ఓ ఆహా.
ఆ నైన్టీన్లో కౌంటర్ అది ఇది ఒక ఫైవ్ ఫీట్స్ పోవడం కాబట్టి కొంచెం స్టోర్ చిన్నగా అవ్వడం వల్ల బిజినెస్ ఎక్స్పాండ్ చేయలేకపోతున్నాం. అనుకుంటున్నాం ఇంకేమైనా కొన్ని కొత్త రకాల ఐటమ్స్ కూడా పెంచి బిజినెస్ పెంచుకుంటాం.
Okay, thank you.
నమస్తే.
ఇది Venkanna గారు చెప్తానది. ఎనిమిది నెలల క్రితం ఆరు లక్షల రూపాయల పెట్టుబడితోటి MS Natural Stores పేరుతోటి ఈ వ్యాపారం మొదలు పెట్టామని చెప్తా ఉన్నారు. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం కదా, Hyderabad నుంచి నాగార్జున సాగర్ వెళ్లే దారిలో ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా Turka Yamjal ప్రాంతంలో వీళ్ళు ఈ దుకాణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ ప్రాంతంలో ఈ రకమైన ఉత్పత్తులు కొనే వాళ్ళ సంఖ్య కొంత తక్కువగా ఉంది కాబట్టి మేము ఆశించిన స్థాయిలో వ్యాపారం అయితే జరగడం లేదనేది Venkanna గారు చెప్తా ఉన్నారు. మొత్తం ఆరు లక్షల రూపాయల్లో ఒక లక్ష రూపాయలు ఈ వీళ్ళు వ్యాపారం నిర్వహిస్తున్న ఈ దుకాణానికి అడ్వాన్స్ రూపంలో చెల్లించామని చెప్పారు. నెలకు పన్నెండు వేల రూపాయల రెంట్ చెల్లిస్తున్నామని కూడా చెప్తున్నారు. ఆ రెండు లక్షల రూపాయలు పెట్టుకొని ఈ ర్యాకులు అంటే ఈ సామాను ఏవైతే డిస్ప్లే చేయడం కోసం ఏర్పాటు చేసుకున్నారో ఈ ర్యాకులన్నీ కూడా చుట్టూ కొన్ని పెట్టుకున్నారు, మధ్యలో కొన్ని ఏర్పాటు చేసుకున్నారు. దీనికి రెండు లక్షల రూపాయలు ఖర్చు అయిందన్నారు. అదేవిధంగా ఈ షాపు డెకరేషన్ కోసం ఒక గ్లాస్ డోరు, పైన ఒక లైటింగ్ బోర్డు, కౌంటర్ ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నారు. దీనికి ఒక లక్ష రూపాయల వరకు ఖర్చు అయిందని అన్నారు. ఒక రెండు లక్షల రూపాయలతోటి ఈ ఐటమ్స్ అన్నీ కూడా తెచ్చుకున్నాము అనేది కూడా చెప్పారు. ఈ సరుకులన్నీ తెచ్చుకోవడానికి ఒక లక్ష రూపాయలు పెట్టేసి ఈ రైస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా తెచ్చుకున్నామని అంటారు. మొత్తం సుమారు ఆరు లక్షల రూపాయల పెట్టుబడితోటి ఎనిమిది నెలల క్రితం ఈ వ్యాపారం మొదలు పెడితే ప్రస్తుతానికైతే రోజుకు ఆరు వేల రూపాయలు ఏడు వేల రూపాయల వరకు సరుకులు అమ్మగలుగుతున్నాం అనేది చెప్తున్నారు. దాంట్లోంచి ఒక పది రూపాయలు పది పర్సెంటేజ్ వందకు పది రూపాయలు, ఒక్కోసారి పదిహేను రూపాయలు సగటున లాభం రూపంలో వస్తుంది. కాబట్టి నెలకు ఇరవై నుంచి ఇరవై ఇరవై ఒక ఇరవై రెండు వేల రూపాయలు అట్లయితే మిగులుతోంది. దీనికి పన్నెండు వేల రూపాయలు రెంట్ వెళ్తుంది. ఒక మనిషిని మేము ఎంప్లాయీగా పెట్టుకున్నాము, వారికైతే తక్కువ జీతం ఎనిమిది వేల రూపాయలే ఇస్తున్నాము, పార్ట్ టైంగా పనిచేస్తున్నారు. సో దా వాళ్ళకు ఒక ఎనిమిది వేలు ఇరవై వేలు ఖర్చు అవుతుంది.
కరెంటు బిల్లు, చిల్లర ఖర్చులు ఒక వెయ్యి రూపాయల వరకు వస్తున్నాయి. ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తున్నారు. Venkanna గారేమో ఈ సరుకులన్నీ తీసుకురావడం, వీటన్నింటినీ కోఆర్డినేట్ చేయడం అనే పనులన్నీ ఆయన చేస్తున్నారు. వాళ్ళ వైఫ్ చెప్పారు పేరు ఇంతకుముందు స్వప్న గారు, వాళ్ళేమో ఇక్కడ ఈ వ్యాపారాన్ని అంతా నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు షాప్లో ఉండి ఇంకొక మనిషిని కూడా హెల్ప్గా తీసుకుంటున్నారు కాబట్టి కాసేపు ఒకరు కాసేపు ఒకరుగా ఉంటూ ఇక్కడ ఈ షాప్ నిర్వహిస్తున్నాం అనేది వాళ్ళు చెప్తున్నారు. ఆశించిన స్థాయిలో అయితే పెద్దగా వ్యాపారం రావడం లేదు, కానీ మేము కూడా పబ్లిసిటీ చేయలేకపోయాం. స్టోర్ అయితే చాలా బాగా ఎస్టాబ్లిష్ చేశాము, కానీ ఇక్కడ ఎక్కువ ధరలు ఉంటాయేమో, అధిక ధరలకు ఇస్తారేమో ఆర్గానిక్ స్టోర్ అనే పేరుతోటి చాలామంది అనుకుని అపోహ పడి రావడం లేదు. వాళ్ళకు కూడా తెలిసే విధంగా మేము ప్రయత్నాలు చేస్తున్నాం. సో అట్లయితే ఇంకా కొంచెం వ్యాపారం పెరిగే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు ఆరు ఏడు వేల రూపాయలు నడుస్తున్న కౌంటర్ ఒకవేళ డబల్ అయితే మాత్రం వీళ్ళకి ఒక నెలకు ఒక ఇరవై వేల రూపాయల లాభం వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే పెద్దగా లాభం ఏమీ రాలేదు. మా ఇంట్లో ఖర్చులకు కాను కొన్ని ఇక్కడ నుంచి తీసుకెళ్లే ఐటమ్స్ మాత్రం ఉపయోగపడుతున్నాయి, అంతవరకు అయితే మిగులుతున్నాయి అనేది Venkanna గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యాపార అనుభవంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.